ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ప్రతి సవాళ్ళకి 5000 సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణుల వారు సమాధానం చెప్పారు. మరి మీ ప్రశ్న ఏంటి? దానికి సమాధానం ఇక్కడే ఉంది. చివరి వరకు చూడండి. జీవిత యుద్ధంలో గెలిచేందుకు ఇచ్చిన ఆ 10 అస్త్రాలు తెలుసుకోండి. మొదటిది కర్మ సిద్ధాంతం. ఓటమి భయమంటారా? ఇప్పటి సమస్య: నేను రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాను, కానీ ఫలితం దక్కదేమోనన్న భయం నన్ను నిత్యం వెంటాడుతుంది. ఈ ఆందోళనతో ఎలా పోరాడాలి? నా లక్ష్యం చేరుకోగలనో లేదో తెలియదు. నా మనసంతా యుద్ధ భూమిలా ఉంది. గీత సమాధానం: ఓ మనిషి, నిన్ను బాధించేది రేపటి ఫలితం కాదు, ఈరోజు చేయాల్సిన కర్మను విస్మరించడం. నీకు అధికారం నువ్వు చేసే పనిపైన మాత్రమే ఉంది. రేపటి గురించి ఆలోచించి ఈరోజు శక్తిని వృధా చెయ్యకు. ఫలితం నీది కాదు, నీ ప్రయత్నం మాత్రమే నీ సొంతం. నీ పనిని పూర్తి చేయి, భయం దానికదే పారిపోతుంది. రెండవది సమత్వం. సుఖదుఖాలు సుడిగుండమంటారా? ఇప్పటి సమస్య: ఈ రోజు సంతోషంగా ఉన్నా రేపు ఏమైపోతుందో అనే భయం. చిన్న విజయం వస్తే ఆకాశంలో తేలిపోతాను, చిన్న ఓటమి వస్తే భూమిలోకి కుంగిపోతాను. ఈ భావోద్వేగాల సుడిగుండం నుండి ఎలా బయటపడాలి? గీత యొక్క సమాధానం: నీవు వెతుకుతున్న కాంతి బయట లేదు, నీ లోపలే ఉంది. సుఖం దుఃఖం అనేవి కేవలం కాలంలో వచ్చే చల్లని వేడిగాలులు మాత్రమే. అది నిన్ను తాకగలవు కానీ నిన్ను శాశ్వతంగా మార్చలేవు. రెండింటినీ సమానంగా స్వీకరించు. అప్పుడు నీ మనస్సు హిమాలయంలాగా స్థిరంగా కదలబడకుండా ఉంటుంది. మూడవది అభ్యాసం మరియు వైరాగ్యం. మనసు మాట వినడం లేదంటారా? ఇప్పటి సమస్య: నేను మంచి అలవాట్లు పెంచుకోవాలని ఎంత ప్రయత్నించినా నా మనస్సు నా మాట వినదు. ఫోన్, టీవీ, అనవసరమైన కోరికలు నన్ను బాధిస్తున్నాయి. ఈ కోరికలు నన్ను బానిసలా కట్టిపడేస్తున్నాయి. ఈ అదుపులేని మనస్సును ఎలా దారికి తెచ్చుకోవాలి? గీత యొక్క సమాధానం: మనస్సు ఒక మొండి గుర్రం లాంటిది. దాన్ని ప్రేమతో లొంగదీసుకోవాలి. రెండు కళ్ళెములు పట్టుకో. ఒకటి నిరంతర అభ్యాసం, అంటే నీకు ఇష్టం లేకపోయినా మంచి పనిని రోజూ చేయడం. రెండవది వైరాగ్యం, అంటే ఆ వస్తువులపై, కోరికలపై నీ పట్టుదలను వదిలిపెట్టడం. ఈ రెండు మంత్రాలు నీ మనస్సును అదుపులోకి తెస్తాయి. నాలుగవది అహంకారాన్ని వదులుకోవడం. నేనే అనే బంధనం అంటారా? ఇప్పటి సమస్య: ప్రతి పనిలో నేనే చేశాను, నా వల్లే అయింది అనే అహంకారం. ఇతరుల సహాయాన్ని గుర్తించలేకపోతున్నాను. ఈ నేను అనే మాయ చుట్టూ ఉన్న సంబంధాలను నాశనం చేస్తుంది. నన్ను నేను ఎలా దక్కించుకోవాలి?
గీత యొక్క సమాధానం: గమనించు, ఈ ప్రపంచంలో జరుగుతున్నదంతా ప్రకృతి యొక్క నటన. నీవు కేవలం ఒక నిమిత్త మాత్రుడవు మాత్రమే. నీ విజయంలో నీ శ్రమ ఎంత ఉందో ప్రకృతి అనుగ్రహం, ఇతరుల యొక్క సహాయం కూడా అంతే ఉంది. నేను అనే అహంకారాన్ని వదిలిపెట్టి ఒక్కసారి చూడు, అప్పుడు నీ కళ్ళ ముందు సత్యం కనిపిస్తుంది, మనసుకి శాంతి లభిస్తుంది. ఐదవది, జీవితానికి అర్థం లేదంటారా? నిస్వార్థ సేవ. ఇప్పటి సమస్య: నా పని, నా ఉద్యోగం, ఇదంతా కేవలం నా జీతం, నా జీవితం కోసమేనా? నా కుటుంబం కోసమేనా? ఇంతకు మించిన జీవితానికి ఒక ఉన్నతమైన అర్థం లేదా? నా ఉనికి అసలు ఎందుకు? గీత యొక్క సమాధానం: నీ కర్మను కేవలం నీ కోసం చెయ్యకు, దానిని యజ్ఞంగా భావించు. నీ శ్రమను, నీ జ్ఞానాన్ని, నీ శక్తిని ప్రపంచానికి సేవ చేయడంలో ఉపయోగించు. నిస్వార్థంగా చేసిన చిన్న సాయం కూడా నీకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. అప్పుడు నీ పని కేవలం ఉద్యోగంగా కాదు, అది ఒక పవిత్రమైన ధర్మంగా మారుతుంది. ఆరవది, జ్ఞానం అన్నింటికంటే పవిత్రమైనది. అజ్ఞానం అంధకారం అంటారా? ఇప్పటి సమస్య: నా చుట్టూ చాలా పుకార్లు, అపోహలు, అబద్ధాలు ఉన్నాయి. దేన్ని నమ్మాలో దేన్ని నమ్మకూడదో తెలియడం లేదు. అజ్ఞానం నా నిర్ణయాలను తప్పుదోవ పట్టిస్తుంది. ఈ చీకటి నుండి ఎలా బయటపడాలి? గీత యొక్క సమాధానం: జ్ఞానం యొక్క వెలుగును వెలిగించు. జ్ఞానం కంటే పవిత్రమైనది ఈ జగత్తులో లేదు. నీ సందేహాలను, భయాలను తర్కంతో, వివేకంతో ఛేదించు. గుడ్డిగా నమ్మకు. ప్రతి విషయాన్ని నిశితంగా పరిశోధించు. సత్యాన్ని తెలుసుకోవాలనే తీవ్రమైన కోరికే నిన్ను జ్ఞానం వైపు నడిపిస్తుంది. ఏడవది, దైవాంశ సంభూతి. ఆత్మవిశ్వాసం కోల్పోయానంటారా? ఇప్పటి సమస్య: నేను ఒక సాధారణ వ్యక్తిని, నా చుట్టూ ఉన్నవారు చాలా గొప్పవారు, నాలో శక్తి లేదు, నా వల్ల కాదు అనే భావన నన్ను నిరంతరం బాధపెడుతుంది. నేను కూడా గొప్ప పనులు చెయ్యగలనా? గీత యొక్క సమాధానం: ఓ అజ్ఞానంలో ఉన్న మనిషి, నీవు కేవలం మాంసం, రక్తం కాదు. నీవు ఆ పరమాత్మ యొక్క శాశ్వతమైన అంశానివి. నీలో కూడా ఆ దైవిక శక్తి ఉంది. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేయకు. నీ నిజమైన శక్తిని గుర్తించు. అసాధ్యాన్ని సుసాధ్యం చేసే బలం నీలోనే ఉంది. ఎనిమిదవది, భయం లేని జీవితం. భవిష్యత్తు గురించి భయం అంటారా? ఇప్పటి సమస్య: రేపు నా పరిస్థితి ఏంటి? నా పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈ అనిశ్చితి మరియు భయం నన్ను బతికుండగానే చంపేస్తున్నాయి. ఈ భయంకరమైన బంధనం నుండి ఎలా విముక్తి పొందాలి? గీత యొక్క సమాధానం: ధర్మంగా జీవించు, సత్యంగా ప్రవర్తించు. నీవు సరైన మార్గంలో ఉన్నప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
భయం అనేది కేవలం నీ మనస్సు సృష్టించిన ఒక భ్రమ. సత్కార్యాలు చేస్తూ ముందుకు సాగు, అప్పుడు నీకు రక్షగా ఆ ధర్మమే ఉంటుంది. నీవు దైవిక గుణాలతో నిండి ఉన్నప్పుడు భయం నీ దరిదాపుల్లోకి రాదు. తొమ్మిదవది శ్రద్ధ. దేనిపైన నమ్మకం లేదంటారా? ఇప్పటి సమస్య: నేను ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా లక్ష్యంపై, నా కష్టంపై నాకే నమ్మకం లేదు. ఈ నమ్మకం లేకపోవడంతో నా ప్రయత్నాన్ని బలహీనపరుస్తున్నాయి. ఈ అంతర్గత శక్తిని ఎలా పెంచుకోవాలి? గీత సమాధానం: శ్రద్ధ లేకుండా చేసిన కర్మ నిష్ఫలం. నీ లక్ష్యంపై, నీ సామర్థ్యంపై, నీ గురువుపై తిరుగులేని నమ్మకం ఉంచు. ఆ నమ్మకమే నీలో నిద్రాణమై ఉన్న శక్తిని మేల్కొలుపుతుంది. శ్రద్ధ అనేది ప్రయత్నానికి ఇచ్చే ప్రాణం. నమ్మకంతో ఒక్క అడుగు ముందుకు వేస్తే మిగిలిన దారి దాని అంతటా అదే కనిపిస్తుంది. 10వది శరణాగతి. సర్వస్వం కోల్పోయానంటారా? ఇప్పటి సమస్య: నేను చేయగలిగింది అంతా చేశాను, ఇక నా చేతుల్లో ఏమీ లేదు. ఫలితం నా నియంత్రణలో లేదు. నా భారం చాలా ఎక్కువైపోయింది. నేను ఎవరికి చెప్పాలి? ఎవరికి వదిలేయాలి? గీత యొక్క సమాధానం: ఇదే నీ అంతిమ పరిష్కారం. నీ బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వహించాక ఫలితాన్ని పరమాత్మనైన నాకు వదిలేయి. శరణు వేడు. ఈ అనంత విశ్వాన్ని నడిపిస్తున్న శక్తి నీ భారాన్ని కూడా మోస్తుంది. ఈ శరణాగతిలోనే అసలైన విశ్రాంతి, తిరుగులేని శాంతి ఉంది. ఈ సమాధానాల్లో మీకు కావాల్సిన సమాధానం దొరికిందా? లేకపోతే మీ సమస్య ఏంటో చెప్పండి. తప్పకుండా భగవద్గీతలో సమాధానం ఉంది.